పేద మధ్యతరగతి కుటుంబాలకు మెరుగైన వైద్యం అందించడంలో ప్రభుత్వ ఆసుపత్రులు ముందుంటున్నాయని, దీనికి దాతలు సహకారం తోడైతే మరింత అభివృద్ధి సహకారం అవుతుందని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఏరియా ప్రభుత్వాసుపత్రిలో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన దుప్పట్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్యం అందించేలా ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని, ఆ దిశగా వైద్యులు కూడా సిబ్బంది కూడా పనిచేయాలన్నారు. జంగారెడ్డిగూడెం ప్రాంతీయ ఆసుపత్రికి దాతలు 450 దుప్పట్లను అందించడం అభినందనీయమన్నారు. ముందుగా ఆసుపత్రి సిబ్బందికి దుప్పట్లను ఎమ్మెల్యే అందించారు. అనంతరం చిన్నపిల్లల వార్డులో తిరిగి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు సత్వర వైద్యం అందించాలని వైద్యులను ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు కరుటూరి రమాదేవి, వలవల తాతాజీ, తెల్లగారపు జ్యోతి, నంబూరి రామచంద్రరాజు, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, ప్రధాన కార్యదర్శి తూటికుంట రాము తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ రివ్యూలో భాగంగా 2 వీక్స్ బ్యాక్ ఇక్కడికి రావడం జరిగింది. మరి రివ్యూలో ఇక్కడ సంబంధించిన హాస్పిటల్ సిబ్బందితో మాట్లాడినప్పుడు కొన్ని అవసరాలు ఇక్కడ మేము గమనించాము. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ పేషెంట్స్ కి బెడ్షీట్స్ లేవని చెప్పారు. ఆ రిక్వెస్ట్ మేరకు మరి నేను డోనర్స్ రిక్వెస్ట్ చేశాను. రిక్వెస్ట్ చేసినందుకు ఈ రోజున మనకి 400 దుప్పట్లు, 50 పిల్లో కవర్స్ ని డొనేట్ చేయడం జరిగింది. అవి ఈ రోజున మేము ఇక్కడ జంగారెడ్డిగూడెం హాస్పిటల్ సూపరింటెండెంట్ కి అందజేస్తున్నాము. మరి ఈ దుప్పట్లు, పిల్లో కవర్స్ ని అందజేసిన డోనర్స్ వచ్చేసి కరుటూరి రమాదేవి గారు 100 దుప్పట్లు, బాదరాల నరేష్ నాయుడు గారు 100 దుప్పట్లు, రావూరు కృష్ణ గారు 50 దుప్పట్లు, గుమ్మడి ప్రసాద్ గారు 50 దుప్పట్లు, జ్యోత్స్నా బిందు గారు 50 దుప్పట్లు, చెరుకూరి శ్రీధర్ గారు 50 దుప్పట్లు, దెందుకూరి రాజీ గారు 50 పిల్లో కవర్స్ ని డొనేట్ చేయడం జరిగింది. అంటే మొత్తం 450 మెటీరియల్ ఈ రోజున జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ కి స్వచ్ఛందంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు డొనేట్ చేయడం జరిగింది. ఈ రోజున మరి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మరి ఇంతమంది ముందుకు వచ్చి హాస్పిటల్ డొనేట్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజున రివ్యూలో హాస్పిటల్ కమిటీ మెంబర్ సంబంధించిన ప్రొఫైల్స్ వచ్చినవి, అవి రివ్యూ చేస్తాము. మరి రివ్యూ చేసిన తర్వాత రాబోయే రోజుల్లో కమిటీ మెంబర్స్ కు ఎవరిని ఉంచాలనేది లోకల్ నాయకులతో మాట్లాడి డిసైడ్ చేస్తాము. అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజ్ ఉన్నాయి బాగా, వాటి విషయంలో హాస్పిటల్ మేనేజ్మెంట్ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఆ విషయంలో కూడా రివ్యూ ఉండబోతుంది తెలియజేస్తూ, మరొకసారి మరి డొనేట్ చేసిన డోనర్స్ అందరూ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.